కావున మిర్చి ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట విజయ దీపిక సంయుక్త మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున మిర్చి ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
12,000 12,000 12,000 12,000 12,000 21, 25, 25, 25, 26, 26, 27, 27, 28, 28, 28, 12,800 రూపాయలు. ఏ దో అడే పోతుంది. 28, 29, 29, 29, 9 50, 13,000. అంతే, మీరు కంగారు పడబాకు. 13,000 రూపాయలు. ఏ 13,000 రూపాయలు దో 13,000 రూపాయలు అడే పోనీ. 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. 13,050 రూపాయలు. ఏ దో అడే 25, 1 రూపాయి, 31, 31, 31, 31. 13,100 రూపాయలు. ఏ దో అడే ఏ దో అడే దీని
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 13,100 ధర పలికినది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 13,100 ధర పలికినది.